ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకముందే అది హత్యని తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకుడు, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి అవునో కాదో తెలియని నాయకుడు మీడియా ముందుకొచ్చి ఇది హత్య, ఇది హత్య, ఇది హత్య అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. అది గనక హత్య అయి ఉంటే, ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేసి గనక ఉంటే, మరి ఆయన ఫస్ట్ ఏసీ భోగిలో ఉన్నారు కదా, ఆ భోగిలో ఎక్కడైనా రక్తపు మరకలు ఉన్నాయా? ఆ భోగిలో ఇతర ప్రయాణికులు ఎవరు లేరా? ఆ అక్కడ గనక గొడవ జరిగి ఒక వ్యక్తిని చంపేటంత అంత ఘోరంగానే జరిగి ఉంటే అది అందరు ప్రయాణికులకి తెలిసేటువంటి విషయం కాదా? తనను చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తాను తనను రక్షించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒక పోలీస్ సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేడా? కనీసం అరవలేడా గట్టిగా? ఇవన్నీ కూడా తెరపైకి రాకుండా, ఇవన్నీ ఏమీ తెలియకుండా, అసలు ఇన్వెస్టిగేషన్ ప్రారంభ దశలో ఉండగానే ఇది వైసీపీ నాయకులు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి హత్య అని చెప్పి నెపాన్ని మా మీద నెట్టడం ఎంతవరకు న్యాయం? ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను గట్టిగా అడుగుతున్నా.
మా నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు నేరుగా సిబిఐ ఎంక్వైరీ చేయండి అని అడుగుతున్నారు. ఎక్కడ సిబిఐ ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి లేదే. మరి లడ్డూ కల్తీ వ్యవహారంలో మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది, నిజాలను నిగ్గు తేల్చండి జరిగినటువంటి విషయాలని. మరి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి పిల్లి వేయడం జరిగింది, దీంట్లో సిబిఐ ఎంక్వైరీని ఆదేశించండి అని. మేము ఈ రకంగా ఉన్నది ఉన్నట్టుగా ప్రజల ముందుంచుతూ న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించి ఈరోజు చేసినటువంటి పరిస్థితిని కూడా కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసమే, రాజకీయ లాభాల కోసమే ప్రత్యర్థి పార్టీలను ఏ రకంగా రాజకీయంగా బలి చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ముమ్మాటికి ఇది రాజకీయ దాడి.